ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 8వ వచనం. మనము యోనా గ్రంథమును చదివినప్పుడు నీనెవె పట్టణానికి వెళ్ళి పశ్చాత్తాపాన్ని ప్రకటించమని దేవుడు యోనాతో చెప్పగా, యోనా వేరే మార్గంలో వెళ్ళాడని మనకు తెలుసు. అయినా కానీ దేవుడు, యోనా నీవు నీ ఇష్టానుసారంగా చేయుచున్నావు, నీతో నాకు పని లేదు యోనా అని చెప్పలేదు. దానికి బదులుగా యోనా సముద్రంలోకి విసిరివేయబడినప్పుడు అతనిని రక్షించడానికి దేవుడు అప్పటికే ఒక పెద్ద చేపకు ఆజ్ఞ ఇచ్చారు. అది అతనిని మింగేసింది. దేవుడు చెప్పిన గమ్యస్థానానికి అతన్ని తీసుకువెళ్ళింది. సముద్రపు ఒడ్డున ఉమ్మివేసింది. దేవుడు అతనికి మరో అవకాశం ఇచ్చారు. ఈసారి యోనా వెళ్ళి దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాడు. నీవు నీ విధిని కోల్పోయావని, నీవు చాలా తప్పులు చేశావని అనుకుంటూ ఉండవచ్చు. నిన్ను తిరిగి దారిలోకి తీసుకురావడానికి దేవుడు ఎంతగా వేచి ఉన్నారో నీకు తెలిస్తే, మరియు నిన్ను రక్షించడానికి, నిన్ను తిరిగి నీ ఉద్దేశంలోకి తీసుకురావడానికి ఆయన దగ్గర గొప్ప చేపలు నీ కొరకు వేచి ఉన్నాయని నీకు తెలిస్తే, నీవు దేవుని దయను అధిగమించలేవు. నీవు ఎంత దూరం వెళ్ళిపోయినా కానీ, ఎంత క్రిందకు పడిపోయినా కానీ అక్కడ దేవుడు నీ కొరకు ఉన్నారు. కనుక మళ్ళీ కలలు కనడం ప్రారంభించు, మళ్ళీ ఆశలు పెట్టుకోవడం ప్రారంభించు, మళ్ళీ నమ్మడం ప్రారంభించు. ఆయన నిన్ను విడువని ఎడబాయని దేవుడు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను తప్పులు చేసి నా సొంత మార్గంలో వెళ్ళినప్పుడు నేను ఉన్న గందరగోళం మిమ్మల్ని మించినది కాదని మీకు వందనములు. ఇప్పుడు మీ కృప నన్ను కప్పి ఉంచినదని, నాకు రెండవ అవకాశాలను అందించిన మీ దయను బట్టి మీకు వందనములు. నేను ఉండాల్సిన చోటికి మీరు నన్ను చేరుస్తారని నేను నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.